విచ్చేసినటువంటి మా కుమారుడు పనిచేసేటువంటి Union Bank, City Union Bank manager Bhanuprakash గారు ఇచ్చేశారు. వారికి సభాముఖంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో భక్తులు ఆద్యంతం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను, భజనా కార్యక్రమాలను తిలకిస్తున్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సర్వత్ర గోవిందనామ సంకీర్తనం.
గోవింద గోవింద.
సర్వత్ర గోవిందనామ సంకీర్తనం. గోవింద
గోవింద.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం కౌంతేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితం పుణ్యోపేతం పుండరీకాయదాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య హేమ సింహాసనోపరి ఆసీనమంబుదశ్యామాం మాయదాక్షమలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమమాశ్రయే. సర్వత్ర గోవిందనామ సంకీర్తనం.
గోవింద గోవింద.
సర్వత్ర గోవిందనామ సంకీర్తనం.
గోవింద గోవింద.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారు మన కష్టాలన్నీ కూడా కడతీర్చేటువంటి స్వామి. సంకటకాలే వెంకటరమణ. మనం ఆర్తితో ఆర్ద్రతతో స్వామివారి పాదాలను తలుచుకుంటూ గోవిందా అని పిలిస్తే మన కష్టాలన్నీ కూడా కడతీర్చేటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారు. ఈ సకల చరాచర జగత్తంతా కూడా స్వామివారి పాదాలంకృతమైనది. అటువంటి స్వామివారిని మనందరం కూడా భక్తి శ్రద్ధలతో
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
హరి సర్వోత్తమ మూర్తి సాక్షి రూప అభిషేక ప్రియ పాప నివారణ తర్వాత కుదురుతుంది కానీ ఈ లోపు నాకు జరగని పరిస్థితి. దయచేసి అందరూ నన్ను మన్నించి నా పరిస్థితిని అర్థం చేసుకుని అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి శరణమయ్యప్ప. అయితే నేను చిన్నతనం నుంచి భజనా కార్యక్రమం చేస్తున్నాను. నా సోదరుడు పశుపతి ప్రదాయక, నాకంటే వయసులో చిన్నవాడైనా కూడా ఈ భజనా కార్యక్రమంలో నాకు ఆయన గురువు. వారికి నేను కోరస్ పాడి పక్కన నుంచి ఆయన పాడుతుంటే, ఈరోజు నేను భజన చేస్తున్నా కూడా తమ్ముడు నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు, వాడే పాడుతున్నాడు అనే ఒక ప్రగాఢ విశ్వాసంతో నేను పాడుతున్నాను. ఈరోజు ఏది పాడినా కూడా నాకు మా తమ్ముడు పెట్టిన భిక్షని, వారు ఏ లోకంలో ఉన్నా నన్ను అనుసరించి నాలో ఉండి నా చేత ఈ భజన చేస్తున్నాడనే ప్రగాఢ విశ్వాసంతో నేను పాడతాను. నా సోదరుడికి సభాముఖంగా ఏ లోకంలో ఉన్నా నేను నమస్కరిస్తున్నాను. స్వామికి 19 సార్లు శబరిమల వెళ్ళి వచ్చాను. ఆ స్వామివారి పాదాలకి 2016 సెప్టెంబర్ నెలలో ఏకాదశి రోజు శివైక్యాన్ని చెందారు. వారి యొక్క కోరిక మేరకు వారి స్మృతితో మా అమ్మగారికి మా తమ్ముడికి అంకితం చేస్తూ ఈ భజనా కార్యక్రమాలని నాకు ఊపిరిన్నంత వరకు చేస్తానని నేను సభాముఖంగా ఇదివరకు సేవ చేయాలనేటువంటి సంకల్పాన్ని నాకు తల్లి ప్రసాదించింది. దానికి అనుగుణంగా నేను ఈ భజనా కార్యక్రమాలను చేస్తున్నాను. కేవలం మా ఆర్కెస్ట్రా వారికి, వారి దీని మీద బతుకుతారు కాబట్టి మా ఆర్కెస్ట్రా వాళ్ళకి, మా మైక్ సర్వీస్ వాళ్ళకి మాత్రం ఈ భజనా కార్యక్రమాలకు పారితోషికం ఉంటుంది. నేను మాత్రం ఎటువంటి పారితోషికం భజనా కార్యక్రమం ఎటువంటి భజన అయినా, ఈ అయ్యప్ప స్వామి భజన కాదు, వినాయక చవితి ఉత్సవాల్లో కానీ, దసరాల్లో కానీ, శివరాత్రికి, గురు పౌర్ణమికి, కృష్ణాష్టమికి, ఎప్పుడు ఏ పర్వదినాల్లో అయినా, ఏ శుభ సందర్భంలో అయినా భజనా కార్యక్రమాలు మాత్రం నేను పారితోషికం తీసుకోను. తప్పకుండా నాకు ఊపిరినంత వరకు స్వామి సేవ చేస్తాను సభాముఖంగా తెలియజేస్తాను. స్వామి శరణం, అయ్యప్ప శరణం. సర్వత్ర గోవిందనామ సంకీర్తనం.
గోపాల కన్నా మాధవ కన్నా ఎంగల్ యాదవ కన్నా.
గోవింద కన్నా గోపాల కన్నా మాధవ కన్నా ఎంగల్ యాదవ కన్నా.
స్వామి గోవింద కన్నా గోపాల కన్నా మాధవ కన్నా ఎంగల్ యాదవ కన్నా.
గోవింద సీత గోపాల సీత మాధవ సీత ఎంగల్ రఘుకుల సీత.
సీత రామ హరే కృష్ణ గోవింద కన్నా గోపాల కన్నా మాధవ కన్నా ఎంగల్ యాదవ కన్నా.
గోవింద కన్నా గోపాల కన్నా మాధవ కన్నా ఎంగల్ యాదవ కన్నా.
హరి స్వామి హరే కృష్ణ గోవింద కన్నా గోపాల కన్నా మాధవ కన్నా ఎంగల్ యాదవ కన్నా.
గోవింద గోపి గోపాల గోపి మాధవ గోపి ఎంగల్
గోపి రాధే Brindavana Gopi.
Hare Krishna Govinda Kanna Gopala Kanna Madhava Kanna ఎంగల్ యాదవ కన్నా.
Govinda Kanna Gopala Kanna Madhava Kanna ఎంగల్ యాదవ కన్నా.
Hari Hari Swami. Hare Krishna Govinda Kanna Gopala Kanna Madhava Kanna ఎంగల్ యాదవ కన్నా.
Govinda Radhe Gopala Radhe Madhava Radhe ఎంగల్ బృందావన రాధే.
Radhe. Gopi. Hare Krishna Govinda Kanna Gopala Kanna Madhava Kanna ఎంగల్ యాదవ కన్నా.
Govinda Kanna Gopala Kanna Madhava Kanna ఎంగల్ యాదవ కన్నా.
Hari Hari. Swami. Govinda Kanna Gopala Kanna Madhava Kanna ఎంగల్ యాదవ కన్నా.
Govinda Kanna Gopala Kanna Madhava Kanna ఎంగల్ యాదవ కన్నా.
Govinda Kanna Gopala Kanna Madhava Kanna ఎంగల్ యాదవ కన్నా.
Govinda Rama Gopala Rama Madhava Rama ఎంగల్ రఘుకుల రమ.
Sita. Govinda Kanna Gopala Kanna Madhava Kanna ఎంగల్ యాదవ కన్నా.
Govinda Sita Gopala Sita Madhava Sita ఎంగల్ రఘుకుల సీతా.
Sita. Govinda Kanna Gopala Kanna.